కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా సాక్షి, ఈనాడు, జ్యోతి, ప్రజాశక్తి పత్రికల్ని ఈరోజు మనం సమీక్షించబోతున్నాం. ప్రధానంగా ఈ వార్తల్లో దగాపడ్డ రైతు అంటూ పెద్ద పెద్ద అక్షరాలుగా ఇచ్చారు. కూటమి నేతల అవమానాలు, చిత్కరాలు, హామీలు అటకెక్కించి దారుణంగా వ్యవహరించిన చంద్రబాబు, ప్రభుత్వాన్ని నిలదీస్తున్న అన్నదాతపై నోరు పారేసుకున్న కూటమి నేతలు, కుక్కలకున్న విశ్వాసం కూడా రైతులకు లేదని ఎమ్మెల్యే కొలికపూడి వివాదాస్పద వ్యాఖ్యలు, సూపర్ 6 ఊసేలేదు, రైతు భరోసాకు మంగళం. హామీలు అవన్నీ కూడా అమలు చేయకుండా తిట్లు వర్షం కురిపిస్తున్నారు, కుక్కలతో పోల్చుతున్నారు అని చెప్పేసి ఇంతకుముందే నిన్నటి రోజే ఈ వార్త వచ్చింది. మళ్ళీ దీని మీదే సాక్షి రాసుకొచ్చింది ప్రధానమైన వార్తగా, దగాపడ్డ రైతుగా. రైతులకు మళ్ళీ కష్టాలు, క్యూ కట్టిన పాస్ పుస్తకాలు. వైఎస్ జగన్ హయాంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు అవన్నీ ఇచ్చినామని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు ఇవ్వడం లేదని చెప్పి నిరసన తెలియజేస్తున్నట్టు ఫోటోలు రాశారు. బాబు మోసాలపై ప్రజాగ్రహం, పార్టీ నేతల జడ్పీటీసీలపై సమావేశంలో, జడ్పీటీసీల సమావేశంలో జగన్ తమకు ఎవరి వల్ల మంచి జరిగిందో ప్రతి కుటుంబంలోనూ చర్చ మొదలైంది. చూద్దాం. ఓకే. ఆ తర్వాత జనం కన్నీళ్లు జవాబేది. నాడు బుడమేరు గేట్లు తెరిచి నేడు బాధితులను గేటు బయటికి తరిమి నిండా ముంచారు కదరా అంటూ మామూలుగా ఇప్పుడు రోజు నిరసన బుడమేరు బాధితులందరూ కూడా నిరసనకు దిగుతున్నారు. ఇప్పుడు గేట్ల వద్దకు వెళ్ళి నిరసన తెలియజేసే పరిస్థితి కనబడుతుంది. ఆ తర్వాత చంద్రబాబు ప్రభుత్వంపై నిర్లక్ష్యంతో మరో బాలిక బలి. మొన్న ముచ్చుమర్రిలో వాసంతి, నేడు పుంగనూరులో ముస్లిం బాలిక అంజుం. నిన్న బాపట్ల జిల్లాలో యువతిపై అత్యాచార యత్నం, పుంగనూరులో బాలిక కిడ్నాప్ పై 3 రోజులకు రక్షించలేని పోలీసులు, హంతకులెవరో కూడా కనిపెట్టలేకపోయారు. బాలిక శరీరంపై గాయాలు, రక్తస్రావం గుర్తించిన స్థానికులు. గాయాలేమీ లేవని పోస్టుమార్టంలో తేలిందన్న పోలీసులు. ప్రభుత్వ అసమర్థతకు ముస్లిం సంఘాలు, ప్రజా సంఘాలు మండిపాటు. ఈ వార్త సాక్షిలోనే ఇచ్చారు. అమరావతి పార్ట్నర్ ఈశ్వరన్కు జైలు, సింగపూర్ రవాణా మంత్రిగా ఉండగా అవినీతికి పాల్పడినట్టు నిర్ధారణ. సనాతన ధర్మం న్యాయస్థానాలకి చిన్న చూపు అంటూ మన ఉప ముఖ్యమంత్రి గారు అన్ని పత్రికల్లో ప్రధాన హెడ్డింగ్లో వేశారు దీన్ని. అన్ని మతాలకు ఆసరాగా నిలవడం హిందువులు ఆలోచించాలి. డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ మండిపాటు. కల్తీ నెయ్యిలో శ్రీవారి ప్రసాదం తయారీ దారుణం.
పార్టీ నష్టపోయినా సనాతన ధర్మం పరిరక్షణ కోసం పాటుపడతా. మాజీ సీఎం వైఎస్ జగన్ తప్పు చేశాడని నేను అనలేదు. అప్పటికి ఈవో ధర్మారెడ్డి చేసిన పాపాలు వెలికి తీస్తాం. గత పాలనలో 31,000 మంది ఆడపిల్లలు మిస్ అయ్యారు. మన ఉప ముఖ్యమంత్రి మాటలు అసలు ఆ మాటలకి అర్థం పర్థం లేకుండా, సనాతన ధర్మం అంటే మన ఉప ముఖ్యమంత్రి గారికి పూర్తిగా తెలుసో తెలియదో, సనాతనం అంటే ఏమి కాదు, పాతకాలం ధర్మాలన్నీ ఇప్పుడు అమలు చేయాలనేది. పాతకాలం ధర్మాలన్నీ కొన్ని బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే రద్దు చేశారు. ఆ బాల్య వివాహాలకు సంబంధించి కానీ, అదేవిధంగా కుల వివక్షతకు సంబంధించి కానీ చాలా విషయాల మీద అప్పుడే చట్టం చేశారు. ఇప్పుడు మళ్ళీ మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా చట్టాలు చేసుకున్నాం. సనాతన ధర్మమే చాలా ప్రమాదకరమైంది. దళితులకి విద్య చదువులు వద్దన్నారు. అదేవిధంగా వాళ్ళు వీధుల మీద నడవకూడదన్నారు. కుల వ్యవస్థ మీద ఆధారపడి గ్రామీణ వ్యవస్థ ఉండాలన్నారు. మనుధర్మమే రాజ్యాంగం అన్నారు. ఇట్లా చాలా దారుణమైన విషయాలన్నీ మనుధర్మంలో ఉన్నాయి. దానన్ని వద్దు అనుకొని వదులుకున్నాం చాలా వరకు. ఇప్పుడు మన సనాతన ధర్మం మీద పెద్ద ఎత్తున చట్టం చేయాలని, అసలు దాన్ని చిన్న చూపు చూస్తున్నారని ఇట్లా మాట్లాడక రావడం వెనక అసలు ఎట్లా అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదు. అంత పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేవాళ్ళు ఇంత దిగజారి మాట్లాడటం అంటే చాలా ఇబ్బంది కలిగించే విషయము. కొత్త దేవుడు అండి పవనస్వామి అంటూ టిటిడి మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు, నీ నోట సనాతన ధర్మం మాట, అధికారం కోసమే సనాతన జపం, క్షుద్ర రాజకీయాలకు పవన్ మతం ముసుగు, ప్రజలను మభ్యపెట్టే కుట్రతో వారాహి డిక్లరేషన్, సుప్రీంకోర్టు ధర్మాసనానికి హెచ్చరికలు జారీ చేస్తావా? ఇంతగా దిగజారి న్యాయ వ్యవస్థ కించపరుస్తావా? నిప్పులు చెరిగిన భూమన కరుణాకర్ రెడ్డి. వాస్తవంగా మన పవన్ కళ్యాణ్ గారు సుప్రీంకోర్టునే ప్రశ్నించినట్టుగా కనబడింది. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా విస్తృతంగా ఆలోచించి తీర్పులు ఇస్తూ వస్తుంది. నిన్న ఒక తీర్పు వచ్చింది, జైళ్ళలో కులాల ఆధారంగా అక్కడ పనులు పెడుతున్నారంట. ఊడ్చే పని కానీ లేకపోతే టాయిలెట్ శుభ్రం చేసే పని, ఇట్లా 10 రాష్ట్రాల్లో చాలా పెద్ద ఎత్తున ఇట్లాంటి పద్ధతుల్లో జరుగుతుందని చెప్పింది. ఈ 10 రాష్ట్రాలు కూడా ప్రధానంగా బీజేపీ అధికారంలో ఉండే ప్రాంతాలే, మిగతా కొన్ని ప్రాంతాలు కూడా అట్లా ఉండొచ్చు. అయితే సనాతన ధర్మం అంటే ఏంది? ఈ కుల వ్యవస్థని కాపాడే ధర్మమే సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొస్తున్నారు. కాబట్టి ఈ పద్ధతి అయితే కరెక్ట్ కాదు. సుప్రీంకోర్టు కరెక్ట్గానే చెప్పింది. అసలు నిర్ధారణకు రాకుండా ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. అసలు నేరుగా ముఖ్యమంత్రినే సూటిగా మాట్లాడింది. ఆ తర్వాత ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు కూడా అదే మాటని జంతు సంబంధించిన అవశేషాలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ 1,00,000 లడ్లు శ్రీరాముని అయోధ్యలో శ్రీరాముని దేవాలయం ప్రారంభానికి పంపించినారని చెప్పి చెప్పరావడం అనేది చాలా దారుణమైన విషయం. ఇట్లా మాట్లాడకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా ఇది ఖచ్చితంగా కోర్టు ధిక్కారం కిందకి వస్తుంది. అది విషయము. కాబట్టి మనం ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాలి ఈ విషయంలో. ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా అడ్డు చెప్పడం అసాధ్యం, నేనే చెప్పినా ఆగే పరిస్థితి లేదు, వాళ్ళు చెప్పినట్టు చేయాల్సిందే. నాడు ఐఏఎస్ ఐపీఎస్లు దిక్కులేదు, ఇసుక పాలసీ నేను చేయలేదు, కర్త కర్మ అంతా వాళ్లే అని చెప్పి చెప్పుకొస్తుంటారు. చేతి రాత వే బిల్లులు పెద్దల పనే, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు, కస్టడీలో గన్నుల వెంకట్రెడ్డి గారు చెప్పిన మాటలు ఇవి. మొత్తం మీద నా చేతుల్లో ఏం లేదు. ఆ రోజు మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం కూడా ఆ రోజు మంత్రుల వారిదే అనేసి ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చారు. 1,00,000 కోట్ల వ్యవసాయం, 2 సాగు పథకాలు కేంద్రం ఆమోదం, PM Rashtriya Krishi Vikas Krishonnati, అన్ని వ్యవసాయ స్కీములు వీటి కిందకే. ఇది మనం చూసాం, ఇప్పటికే చెప్పాను ఈ వార్తకు సంబంధించి. ప్రధానంగా సనాతన ధర్మంపై దాడిని సహించం, శ్రీవారి లడ్డు అపవిత్రం చిన్న విషయం కాదు. మన శ్యామలరావు గారు, ఈఓ టిటిడిఓ శ్యామలరావు గారు ఆ యొక్క నెయ్యి అంటే ఏదో చిన్న పొరపాట్లు లేకపోతే వాళ్ళకి నచ్చలేదు కాబట్టి అడుగడుగున దాన్ని పరీక్షించడం అనేది టీటీడీలో జరుగుతుంది. నెయ్యిని అన్ని రకాలుగా పరీక్షించి అది బాగలేదన్న తర్వాత వెనక్కి పంపించేసినారు. అట్లా ప్రతి సంవత్సరం కూడా ఏ ట్యాంకర్లో అయితే బాగలేదో నెయ్యి దానికి వెనక్కి పంపడం ఆనవాయితీ. అట్లా గత 2002, 2003, 4 ఇట్లా ఈ సందర్భాల్లో అంతా అనేక ట్యాంకర్లు ఇట్లాంటివి వెనక్కి పంపించినట్టుగా రికార్డులు ఉన్నాయని తెలుస్తుంది. సుప్రీంకోర్టు మాట్లాడిన తర్వాత అన్నా ఆ నోరు మూస్తారేమో అనుకుంటే మళ్ళీ చాలా దాన్ని సనాతన ధర్మం పేరుతో రచ్చకలాగే పరిస్థితి కనబడుతుంది. ఇదైతే మంచి పద్ధతి కాదు. 15% వృద్ధి రేటు లక్ష్యం అంటూ మన ముఖ్యమంత్రి గారు కొత్త పాలసీలో అన్ని రంగాల్లో గాడిన పెట్టాలి సీఎం, మళ్ళీ ఆర్థిక వృద్ధి సాధించాలి.
ప్రజల జీవన ప్రమాణం పెంచాలి. వారి అదనపు భారం లేకుండా ఆదాయం పెంచడం దృష్టి. 2014 తర్వాత విభజన కష్టాలున్న 13.7% వృద్ధి రేటు సాధించాం. జగన్ రివర్స్ నిర్ణయాలతో అది 10.59% తగ్గింది. తలసరి ఆదాయాలు ధమాల్. వెనుకబడిన శాఖలు క్రియాశీలం కావాలి. జనవరి 4 విధానం చంద్రబాబు నిర్దేశం. మనం చూస్తున్నాం, మన ముఖ్యమంత్రి గారు 15%, గతంలో 13.7% ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఉండింది. జగన్ ఉండేటప్పుడు మాత్రం 10% దాదాపు పడిపోయింది. దాన్ని మళ్ళీ 15% పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ధరలు పెరుగుతూ పోతే, ప్రజల యొక్క ఆదాయం పెరగకపోతే వృద్ధి సాధ్యం కాదు. 100కి 100 పాళ్ళు నిజము. వృద్ధి సాధించాలంటే ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరగాల. కొనుగోలు శక్తి పెరిగితే పరిశ్రమల ఉత్పత్తి పెరుగుతుంది. కాబట్టి ఆ పని చేయకుండా చేస్తే మాత్రం నష్టం. కాబట్టి ఇప్పుడు ధరల్ని నియంత్రించడానికి, ప్రజల యొక్క ఆదాయం పెరగడానికి ఏం చర్యలు తీసుకుంటారో చూద్దాం. ఆ చర్యలు తీసుకుంటే ఓకే. ఆ తర్వాత వైవాహిక అత్యాచారం నేరం కాదు. భార్య అనుమతి లేకుండా జరిపే శృంగారాన్ని క్రిమినల్ చర్యగా పరిగణించలేం. నేరంగా గుర్తిస్తే వివాహ వ్యవస్థపై తీవ్ర ప్రభావం. వైవాహిక అత్యాచారంపై ఇతర చట్టాల ప్రకారం కేసు పెట్టొచ్చు. సుప్రీంకోర్టులో కేంద్రం. దలాల్ ధమాల్, దలాల్ ధమాల్ అంటే ఏంది? దలాల్ ధమాల్ అంటే వాస్తవంగా అది ఒక వీధి, స్ట్రీట్, దలాల్ స్ట్రీట్ అంటారు మామూలుగా. ఆ దలాల్ స్ట్రీట్ బొంబాయిలో ఉంది. అక్కడ షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ అంటే మొత్తం మన వాళ్ళు పరిశ్రమల మీద లేకపోతే మనం షేర్ చేసుకొని దాంట్లో అక్కడ పెట్టుబడి పెడితే దాంట్లో ఎక్కువ లాభాలు వచ్చేస్తాయని చూస్తాం. అట్లా ఈ యుద్ధం జరుగుతుంది. మన ఇజ్రాయిల్, ఆ తర్వాత ఇజ్రాయిల్ మొత్తం సిరియా లేకపోతే లెబనాను, ఇరాను, పాలస్తీనా వీటన్నిటి మీద యుద్ధం చేయడం వల్ల చాలా సీరియస్గా ఇది ప్రపంచ యుద్ధంగా మారే ప్రమాదం ఉందని చెప్పి భయపడి మొత్తం పెట్టుబడులంతా కూడా వెనక్కి తీసుకునేదానికి ముందుకు వెళ్తున్నారు. దీంతో మొత్తం షేర్ మార్కెట్ పడిపోయింది. దీంతో దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది అని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇది మనకి ఈ సంవత్సరంలోనే మూడోసారి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. ఎన్నికలు రిజల్ట్ వచ్చేటప్పుడు ఇట్లా జరిగింది, మళ్ళీ ఇంకొకసారి వచ్చింది, మళ్ళీ ఇది మూడోసారి. కాబట్టి ఇట్లా కోట్ల రూపాయలు ప్రజాధనం ఈ అక్కడ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం వస్తుందో రాదో కానీ అయితే ఇక్కడ మాత్రం ధ్వంసం అయిపోయింది. ముందు వరద బాధితులందరికీ న్యాయం చేయండి, లేకపోతే మంత్రులు ఇళ్ల ముందు ధర్నా చేస్తాం, సిపిఎం హెచ్చరించింది. ఈ 4-5 వారం రోజులు పైగా ప్రభుత్వం ఏమో అందరికీ చెల్లించేసినామని చెప్పి చెప్పుకొస్తుంది. అయితే చాలా మందికి వరద బాధితుల నష్టపరిహారం చెల్లించలేదని, కొంతమందికి పెంచాలని, మామూలుగా ఒక్కొక్క ఆటో రిపేర్కి దాదాపు 50,000 పైన ఖర్చు అయిపోతుందంట. కాబట్టి 50,000 కనీసం ఇవ్వాలని, ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ సిపిఎం సంబంధించిన వాళ్ళంతా కూడా ధర్నా, సిపిఎం సంబంధించిన వాళ్ళు కాదు ప్రజలు, సిపిఎం సంబంధించిన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అది విషయము. ఆ తర్వాత జైళ్లలో కుల వివక్ష అయినా, ఖైదీలకు కులం ఆధారంగా పనులు అమానవీయం, బందీలందరినీ సమానంగా చూడాలి, జైలు మాన్యువల్స్ నిబంధనలు సవరించాలి, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు. అదే నేను ముందే చెప్పాను కదా, సుప్రీంకోర్టు చాలా సీరియస్గా చెప్పింది, జైళ్లలో కులాన్ని బట్టి పని పెడుతున్నారంట, ఊడ్చే పని లేకపోతే టాయిలెట్ శుభ్రం చేసే పని ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మనం చెప్పే మాట కాదు, సుప్రీంకోర్టు చెప్పింది. ఈనాడులో కూడా ఇదే వార్తలే మనకిచ్చారు. 5 ఏళ్లలో సనాతన ధర్మంపై దాడి అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విషయం దీంట్లో ఇచ్చారు. దీన్ని ఈ వీడియో క్లిక్ చేసి చూద్దాం.
ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవిశ్వాసాలకు భంగం కలగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది. దానిని తక్షణమే తీసుకురావాలి. ఆ చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ.
మనం మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విషయాలన్నీ మనం చూసాము. మామూలుగా సనాతన ధర్మంకు సంబంధించి ప్రత్యేకమైన చట్టం బలంగా ఏర్పడాలి అంటూ చెప్పుకొచ్చారు. వాస్తవంగా ఈరోజు దేశంలో అనేక అంశాలు చర్చనీయాంశమైన అంశాలు ఉన్నాయి, ప్రజల్ని ఇబ్బంది పెట్టే అంశాలు ఉన్నాయి. ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే కాదు, కార్మికుల్ని వాళ్ళ జీతాలు, జీతభత్యాలు, ఈరోజు ఇచ్చిన హామీలు అమలు విషయము, ఇంకా మన టీటీడీలో పనిచేస్తున్న మహిళలు, హిందూ మతంలో ఉన్న మహిళలు వాళ్ళకి ద్రోహం జరిగిపోతుంది, వాళ్ళకి కనీస వేతనాలు అమలు కావడం లే, వాళ్ళ పట్ల వాళ్ళకి రక్షణ లేదు. వాళ్ళకి రక్షణ కలిగించే విధంగా చట్టాలు చేయాలనేది కాకుండా ఎప్పుడో పాతపడిపోయిన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొస్తూ ఇప్పుడు మనకు అవసరం వాస్తవంగా అధునాతన ధర్మం కావాలి. అందరికీ మేలు జరిగే విధంగా, ప్రజలందరికీ నష్టం లేకుండా, ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన చట్టం రావాల్సింది పోయి అట్లా కాకుండా సనాతన ధర్మం పేరుతో సమస్యని పెంచే విధంగా ఉందనేది వాస్తవం. కాబట్టి దీన్ని ఆలోచించుకోవాలి మనం. ఉప ముఖ్యమంత్రి గారు